కొంచెం బ్రేక్ టచ్ చేసుకోండి. బ్రేక్ టచ్ చేసుకుని క్లచ్ కూడా దింపేసుకోండి. హార్న్ వాడండి. స్కూ ఫస్ట్ గేర్ కూడా వేసేయండి. ఫస్ట్ గేర్లోకి వెళ్ళండి. చూడండి, ఆగండి, వ్యాన్ వెళ్తుంది కదా, ఆగండి, మీరు ఆగండి. అక్కడ హార్న్ అక్కడ పెట్టి ఫోన్ మాట్లాడుతున్నా. ఓకే, ఇప్పుడు స్లోగా లేపుతూ కొంచెం స్కూల్ వ్యాన్ ఆగండి ఒక నిమిషం, పక్కన చేసుకో. బండి ఉంది, వెహికల్ వెళ్తుంది, లేపండి, అప్పుడే లేపండి. ఇప్పుడు స్లోగా లేపుతూ వెళ్ళండి. స్లోగా లేపుతూ హార్న్ కంటిన్యూ చేయండి. Okay, very good, super. రైట్గా ఉండండి, రైట్గా ఉండండి, రైట్గా ఉండండి. ఎక్సలెంట్. రైట్, ఆ సైడే ఉండండి. కొట్టండి హార్న్. ఓకే, రైట్, ఈ పక్కనే ఉండండి. ఓకే, రైట్, హార్న్ కొట్టండి, బండి వచ్చేస్తారు. ఓకే, ఆ విధంగా ఉండండి. రైట్, రైట్, అలా వెళ్ళండి. ఓకే, అంతే. కొంచెం లెఫ్ట్గా ఉండండి, అంతే. రైట్, కార్కి డివైడర్ టూ ఫీట్ గ్యాప్ ఉండండి. ఓకే, రైట్, వెళ్ళిపోవచ్చండి. ఓకే, కొంచెం బ్రేక్ టచ్ చేసుకున్నాం, వెళ్ళొచ్చు. రైట్, రైట్, కొంచెం బ్రేక్. ఓకే, వెళ్ళొచ్చు. కొంచెం ఈ పక్కనే ఉండండి. వెళ్ళొచ్చు. రైట్, రైట్, బ్రేక్, అంతే. చిన్న బ్రేక్. హార్న్ కొట్టండి. హార్న్ కొద్దిగా లెఫ్ట్గా ఉండండి. కొంచెం రైట్గా ఉండండి, పోయింది, రైట్ తెప్పించండి. ఓకే, లెఫ్ట్కి వచ్చేయండి, వెళ్ళొచ్చు. రైట్, స్ట్రైట్ వెళ్ళండి. హార్న్ కొడుతూ వెళ్ళండి, వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళండి, అంతే. అదే పొజిషన్ అన్నమాట. ఓకే, ఓకే, వెళ్ళండి. ఓకే, రైట్, ఆటో వెళ్ళండి. ఆటో ఉంది, చాలా జాగ్రత్తగా ఉండండి. రైట్గా ఉండండి, రైట్గా ఉండండి. ఓకే, రైట్, వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు. ఈ సైడ్గా ఉండండి. ఓకే, రైట్, వెళ్ళిపోండి, అంతే. అదే పొజిషన్ అన్నమాట. కొట్టండి హార్న్. రైట్, అంతే. బండి చూడండి ఎలా వస్తుందో. కొంచెం బ్రేక్ వచ్చింది. ఓకే, వెళ్ళొచ్చు. రైట్, ఓకే, రైట్. డివైడర్ పక్కనే ఉండండి మీరు, డివైడర్ నుంచి కదలవద్దు. ఓకే, రైట్, వెళ్ళొచ్చు. ఓకే, రైట్, అంతే. రైట్ వెళ్ళండి. ఓకే, రైట్, ఈ సైడ్గా ఉండండి. ఓకే, ఈ సైడే ఉండండి. వెళ్ళొచ్చు. ఓకే, ఈ సైడ్గా ఉండండి. ఓకే, మళ్ళీ లెఫ్ట్కి రండి, పోయింది కదా. ఓకే, రైట్, వెళ్ళొచ్చు. రైట్, హార్న్ కొట్టండి. ఓకే, రైట్, ఓకే, కొంచెం డౌన్ దిగేటప్పుడు రైట్ చేసుకోండి. ఓకే, రైట్, వెళ్ళొచ్చు. ఓకే, ఈ సైడ్ కొట్టండి. కొట్టండి, హార్న్ కొట్టండి, హార్న్ కొట్టండి. Okay, right. Signal లేకుండా తిరిగిపోతున్నారండి సడన్గా. సిగ్నల్ ఇవ్వచ్చుగా, సడన్గా ఎలా వచ్చింది? రైట్ వెళ్ళండి. రైట్, ఈ పక్కనే ఉండండి. మన స్లో ఉన్నవాడు సరిపోయింది, స్పీడ్ ఉంటే కొద్దిగా టచ్ అయ్యిద్ది, టచ్ అయ్యింది కదండి. రైట్గా ఉన్నాం, సిగ్నల్ ఇవ్వాలి రైట్కి వెళ్ళేటప్పుడు.
ఏం పనిలే.
హార్న్.
అట్టా తిరగకూడదు, ఇండికేషన్ ఇచ్చి అప్పుడు తిరగాలి బండి. ఓకే రైట్ వెళ్ళండి, ఈ సైడ్గా ఉండండి. రైట్ వెళ్ళొచ్చు. ఓకే రైట్, కొద్దిగా ఈ పక్క రండి. ఓకే ఇప్పుడు లెఫ్ట్కి వచ్చేయండి పర్లా. ఓకే రైట్ వెళ్ళండి, ఈ సైడ్గా. ఓకే రైట్ రైట్ వెళ్ళండి. డబుల్ రోడ్ ఎక్కిన తర్వాత లెఫ్ట్ లేపండి, స్లో లేపండి. ఓకే రైట్ ఓకే లెఫ్ట్గా ఉండండి. రైట్ వెళ్ళొచ్చు. రైట్ ఓకే రైట్ అంతే. ఈ పక్క బాక్స్లో ఉండండి, లెఫ్ట్ మంది రైట్ మంది కాదు. డబుల్ రోడ్లు ఉన్నప్పుడు ఈ ఈ ఇదే ఇప్పుడు కరెక్ట్ సేమ్ కరెక్ట్ మార్జిన్లో వెళ్తున్నారు. రైట్గా అనేది క్రాస్ అవ్వకూడదు, లెఫ్ట్గా ఉండండి. ఎంత లెఫ్ట్గా ఉంటే అంత మంచిది. ఓకే స్లో కొంచెం బ్రేక్ వచ్చేసుకోండి. ఓకే రైట్ వెళ్ళండి. ఏదో వెనకాల స్కూల్ వ్యాన్ వస్తుంది, ఆడ హార్న్ కొట్టినా అలా ఉండండి, కంగారు పడద్దు. ఓకే ఓకే అంతే రైట్ అంతే. ఓకే రైట్ చూడండి, డివైడర్ దగ్గరికి వెళ్తే రైట్గా ఉండాలి, కొట్టిన హార్న్. ఓకే ఇండికేషన్ వేసుకొని వెళ్ళండి రైట్కి, కిందకేసి ఇటు పక్కకి వెళ్ళండి, డివైడర్ దగ్గరికి వెళ్ళండి. ఓకే ఓకే రైట్ వెళ్ళండి. ఓకే కార్కి డివైడర్కి టూ ఫీట్ గ్యాప్ ఉండండి, రెండు అడుగుల గ్యాప్ వెళ్ళండి. రైట్ వెళ్ళొచ్చు అంతే. ఇండికేషన్ తీసేయండి. ఓకే రైట్ ఈ సైడే ఉండండి, ఈ సైడే ఉండండి, ఈ సైడ్. ఓకే రైట్ రైట్ ఈ సైడ్ ఉండండి అంతే. ఈ సైడ్ ఉండండి, కొంచెం రైట్ వెళ్ళొచ్చు. రైట్ అంతే అండి రైట్. ఓకే ఇప్పుడు పక్కనే ఉండండి, కొంచెం బ్రేక్ చేసుకుని బ్రేక్ వచ్చేయండి. కుదుపుల్లో బ్రేక్ బ్రేక్ రావాలి, అలా బ్రేక్ వచ్చేయండి, కుదుపులు వస్తున్నాయి కదా. ఓకే రైట్ స్కూల్ వ్యాన్ వస్తుంది చూడండి, ఎదురు బెదురు ఎదురు కొంచెం బ్రేక్ వచ్చేయండి. ఓకే రైట్ బ్రేక్ అన్నప్పుడు బ్రేక్ వచ్చేయండి. ఓకే రైట్ రైట్గా ఉండండి. బుడ్డోడు మామూలుగా లేడుగా. ఈ సైడ్ ఉండండి. ఓకే రైట్ వెళ్ళొచ్చు. రైట్ వెళ్ళండి, రైట్ వెళ్ళొచ్చు. ఓకే ఈ సైడ్ ఉండండి, వెళ్ళండి రైట్ అంతే అంతే వెళ్ళొచ్చు.
మనం డ్రైవ్ చేసేటప్పుడు ఎక్కువ left mirror right mirror focus ఎక్కువ పెట్టాలి. మిర్రర్స్ ద్వారా డ్రైవింగ్ చేయాలి. అంటే పక్క నుంచి వస్తుంది, లెఫ్ట్ నుంచి వస్తుంది, రైట్ నుంచి వస్తుంది, మనకి ఐడియా తెలియాలి కదా. చూడండి ఎలా వస్తున్నారు అవి చూసుకోవాలి. సర్కిల్ దూరిపోతుంటారు. రైట్ ఈ సైడ్, ఓకే రైట్ కొట్టండి హార్న్ అంతే. రైట్ ఓకే రైట్ వెళ్ళిపోండి. లెఫ్ట్ రండి. ఊరు మళ్ళీ బొట్ట రోడ్డు, మళ్ళీ బండి రాంగ్ రూట్. మళ్ళీ వచ్చేదే పిల్లవాళ్ళు అసలు బండి తోలకూడదు, మళ్ళీ wrong route. Right okay right okay అండి రైట్. చూడండి ఎదురు వచ్చేది నాలుగు రోడ్డు సెంటర్, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే రైట్గా ఉండండి. అక్కడ చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి హార్న్ కొడుతూ కొంచెం బ్రేక్ టచ్ చేసుకోండి. బ్రేక్ టచ్ చేసుకుని క్లచ్ కూడా దింపేసుకోండి. హార్న్ వాడండి. స్కూ ఫస్ట్ గేర్ కూడా వేసుకోండి. ఫస్ట్ గేర్లోకి వెళ్ళండి. చూడండి ఆగండి, వ్యాన్ వెళ్తుంది కదా, ఆగండి, మీరు ఆగండి. అక్కడ హార్న్ అక్కడ పెట్టి ఫోన్ మాట్లాడుతున్నా. ఓకే ఇప్పుడు స్లోగా లేపుతూ కొంచెం స్కూల్ వ్యాన్ ఆగండి ఒక నిమిషం పక్కన చేసుకో. బండి ఉంది, వెహికల్ వెళ్తుంది, లేపండి అప్పుడే లేపండి. ఇప్పుడు స్లోగా లేపితే వెళ్ళండి. స్లోగా లేపుతూ హార్న్ కంటిన్యూ చేయండి. Okay very good super. రైట్గా ఉండండి, రైట్గా ఉండండి, రైట్గా ఉండండి. ఎక్సలెంట్. రైట్ ఆ సైడే ఉండండి. కొట్టండి హార్న్. కొట్టకపోతే బాబాయ్ గారు వచ్చేస్తారు. కొట్టండి హార్న్. కొట్టకపోతే ఆయన కొంచెం ముందుకు పోతారు. క్లచ్లోకి రెండో గేర్ వేసేయండి. రైట్ వెరీ గుడ్. ఎలా రైట్ ఓకే అంతే రైట్.